హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఈ vlog వచ్చేసి నాలుగో శ్రావణ శుక్రవారం రోజు vlog అండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా పూజ కోసం అయితే ఇంకా పూలు అయితే కోసుకొచ్చాను అనమాట. నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా పూలన్నీ కోసుకొచ్చాను. ఇంకా అలాగే ఇంకా పొంగల్ చేయడానికి బియ్యం అవి కూడా నానబెట్టాను అనమాట. ఇంకా దేవుడి సామాను అవన్నీ అయితే క్లీన్ చేసుకొని ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూలు కోసుకురావడానికి వెళ్ళినప్పుడు కొంచెం కరివేపాకు కూడా తీసుకొని వచ్చాను. ఇంకా వంట చేసినప్పుడు దాంట్లో కూడా ఉంటుందిలే, మళ్ళీ వెళ్ళేది ఎందుకులే అని చెప్పి ఇంకా ఒకేసారి కరివేపాకు కూడా కోసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా పొంగల్ అయితే పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా పాలు అవి పొంగిన తర్వాత అయితే ఇంకా ముందుగా నానబెట్టున్నాను కదా బియ్యం, సో ఇంకా వాటిని అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా పొంగల్లోకి ఎప్పుడైనా ఇంకా మనం ముందుగా కనుక బియ్యం నానబెట్టుకున్నాం అంటే త్వరగానే ఉడికిద్ది. పాలల్లో మామూలుగానే పొంగలి పాలలో బియ్యం ఉడకడం అంటే కొంచెం ఎట్లయినా మామూలు అన్నం కన్నా కొంచెం లేటుగా ఉడుకుతుంది. సో మనం బియ్యం కనుక నానబెట్టుకున్నామంటే త్వరగా ఉడికిద్ది అనమాట. సో నేనైతే ఇంకా పొంగ పాలలో అయితే బియ్యం అవి వేసేసాను. ఇంకా బెల్లం కూడా కొట్టి రెడీగా పెట్టేసుకుంటున్నాను అనమాట. బెల్లము యాలకులు అన్నీ అయితే కొట్ట దంచేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా బాగుంటుందిలే అని చెప్పి ఇంకా అన్నం ఉడికే లోపల ఇంకా అవన్నీ చేసేసుకున్నాను. సో ఇంకా అన్నం అంతా ఉడికిన తర్వాత ఇంకా ముందుగానే నలగొట్టి పెట్టేశాను కదా బెల్లం, సో దాన్ని అయితే ఇంకా పొంగల్లోకి అయితే వేసేస్తున్నానండి. తర్వాత యాలకులు కూడా కొట్టానమాట. ఇంకా ఓ పక్క ఈ పొంగల్ అది చేసుకుంటూనే ఇంకా పూలు అవన్నీ కోసుకొని వచ్చాను కదా, ఇంకా అవన్నీ ఇంకా దేవుడి దగ్గర అలంకరించేసేసుకున్నాను. అలాగే దేవుడి సామాను అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా, సో వాటన్నిటికైతే బొట్లు అవన్నీ పెట్టేసి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుంటాం కదా పూజ చేసేటప్పుడు, సో అవన్నీ బొట్లు అవన్నీ కూడా పెట్టేశాను వాటన్నిటికీ. ఇంకా అలా అలంకరణ అయితే చేసేసి ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా లోపల పొంగల్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా నైవేద్యం కందా అని చెప్పి ఇంకా దేవుడికి అయితే కొంచెం పొంగల్ అయితే తీస్తున్నాను. కొంచెం గిన్నెలోకి తీసి పెడితే కొంచెం చల్లారిద్ది కదా, మరీ అంత వేడి వేడిగా కూడా పెట్టేయకూడదు అనమాట దేవుడి దగ్గర. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం గిన్నెలోకి అది తీసేసాను. ఇంకా తర్వాత దీపారాధన అది చేసేసుకొని ఇంకా చేసిన పొంగల్ అయితే అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి సంబంధించిన కొంచెం అష్టోత్తర శతనామావళి సో అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చదివేసుకొని ఇంకా ఫైనల్గా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఇంకా హారతి అదంతా ఇచ్చేసి మామూలుగా ఇంకా రెగ్యులర్గా మనం పూజ ఎలా చేసుకుంటామో అలాగే పూజ అంతా కంప్లీట్ చేశాను. అలాగే కొంచెం సాంబ్రాణి కూడా వేశాను. సో సాంబ్రాణి మనం మంగళవారం శుక్రవారం అలా వేసుకుంటే మంచిది కదా. సో ఇంకా అందులో శ్రావణ మాసం కాబట్టి సాంబ్రాణి అంటే బాగా ఇష్టం అనమాట అమ్మవార్లకి. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాకైతే ఇంక ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అండి. ఇంకా పూరి అయితే వేసుకుంటున్నాను. పిల్లలకైతే ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదు, కానీ ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి అయితే vlog స్టార్ట్ చేశాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా అప్పుడైతే ఇంకా పూలు అవన్నీ కోసుకొని వచ్చేసి ఇంకా అలా అయితే ఇంకా పూ vlog అయితే స్టార్ట్ చేశారనమాట. వాళ్ళు ఉన్నప్పుడైతే ఏమి స్టార్ట్ చేయలేదు. కొంచెం మాకు బాగా కొంచెం వర్షాలు పడుతున్నాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు ఉన్నప్పుడైతే ఏం vlog షూట్ చేయలేదు. ఇంకా వాళ్ళు ఆ వానకి కొంచెం చల్లగా ఉంటుంది కదా వాతావరణం, వాళ్ళు గబాలను నిద్ర లెగవాలంటే ఆ వాతావరణానికి లెగవలేకపోయారనమాట. కొంచెం లేటుగా లేసారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా అప్పుడంతా ఏం షూట్ చేయలేదన్నమాట. వాళ్ళ పిల్లల్ని స్కూల్కి అది పంపించేసిన తర్వాత ఇంకా అప్పుడైతే నేను ఇంకా స్టార్ట్ చేశాను అనమాట vlog. ఇంక ఇక్కడైతే పూరి అయితే వేసుకొని ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ తింటున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అది తినేసేసి ఇంకా అప్పటికే బాగా లేట్ అయిపోయిందండి. ఇంకా కో కర్రీ అది చేస్తా కూర్చుంటే మళ్ళీ పిల్లలు లంచ్ బాక్స్కి లేట్ అయిపోయిద్దిలే అని చెప్పేసి ఇంకా అన్నం వండేసేసి దా ఇంకా పులిహోర కలుపుతున్నాను అనమాట పిల్లలకి. ఇంకా పులిహోర అయితే మా పిల్లలు సైలెంట్గా తినేస్తారు. ఇంకా కర్రీస్ అయితే ఒకళ్ళు ఒక రకం తింటారు, ఇంకొకళ్ళు ఇంకొకటి తింటారు. సో ఇట్లా పులిహోర, సాంబారు, పప్పు, పొటాటో ఫ్రై ఇట్లాంటివి అయితే ఇంకా ముగ్గురు ఓకే అనమాట. ఏం పేచీ లేకుండా తినేస్తారు. ఇంకేమన్నా కూరలు ఉన్నప్పుడు అది ఎందుకు పెట్టారు, ఇది ఎందుకు చేశారు అని ఇంక అంటారు. ఇంకా పులిహోర అయితే ఇంక సైలెంట్గా తినేస్తారులే అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే వాళ్ళ కోసం పులిహోర అయితే చేసేస్తున్నానండి. ఇంకా పులిహోర అయిపోయిన తర్వాత ఇంకా బాక్సులో ఎవరి బాక్స్లో వాళ్ళకి పెట్టేసేసి కొంచెం పెరుగన్నం కూడా పెడతాను. ఇంకా పెట్టేసేసి బాక్స్ అవి ఇచ్చేసేస్తే ఇంకా మామయ్య అయితే తీసుకెళ్ళి స్కూల్లో ఇచ్చేసి వచ్చేసారు కూడా. ఇంక నేనైతే బట్టలు ఇంకా మిషన్లో అయిపోయిందండి. ఇంక వాటిని అయితే ఆరేస్తున్నాను. చెప్పాను కదా వర్షం పడుతుందని మాకు, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇంట్లోనే ఆరేస్తున్నాం అనమాట బట్టలు అవి. ఇంకా వానకి బయట ఆరేసినా అంటే పెద్ద జోరు వర్షం కాకపోయినా పడతానే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఒకేసారి లోపల వేసామంటే ఇంట్లో ఎట్లాగో ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, ఇంకా బట్టలు కూడా ఆరిపోతాయిలే అని చెప్పి ఇంకా బట్టలన్నీ అయితే లోపలే ఆరేస్తున్నాను. ఇట్లా వాన పడ్డప్పుడు ఒక తాడది కట్టుకొని ఇంకా ఆరేస్తున్నాను రెగ్యులర్గా. ఇంకా అందరం అట్లే చేస్తాం కదా, ఈ వర్షాకాలంలో వచ్చిందంటే చాలు బట్టలు ఎక్కడ ఆరేయాలో అర్థం కాదు. ఇల్లంతా ఆరేసినా అవి ఆరవన్నమాట. ఎట్లయినా బయట ఎండ కారినట్లుగా ఆరవన్నమాట. సో నేనైతే ఇంకా లోపల బయట ఇంట్లో అంతా బట్టలు అయితే ఆరేసేసాను. ఎట్టైనా ఎండకి ఆరినట్టు ఉండవు, ఎంత ఫ్యాన్ గాలికి ఆరినా కూడా ఇంకా బయట ఎండకు ఆరినట్టు ఉండవు అనమాట.
ఏదో ఒక మూల కొంచెం తడిగా ఉన్నట్టే అనిపిస్తాయి, లైట్గా అయినా కొంచెం అట్లా అనిపిస్తుంటాయి. ఇంకా తప్పదు కదండి, ఇంక ఈ వానలు పడ్డాయంటే ఇంకా మనం బట్టలు ఇట్లా ఫ్యాన్ల కింద వేసుకుని ఆరబెట్టుకోవడమే. చెప్పాను కదా మాకు వర్షం పడుతుందని, ఇంకా చిన్న చిన్న తుప్పర్లే పడుతున్నాయి అప్పుడు. ఇంకా అందుకని చెప్పి అసలు ఎట్లాగో పడతానే ఉంది పొద్దుటి నుంచి. పొద్దున్న నుంచి కూడా కాదు, ముందు రోజు నైట్ నుంచే పడుతుందన్నమాట. వాకిట్లో ముగ్గు కూడా వేసామండి, వేసాను అనమాట పొద్దున్నే. వేసేసి నేను కరెక్ట్గా ముగ్గు అంతా కంప్లీట్ చేశాను. ఇంకా పసుపు కుంకుమ ఒక్కటే వేయాలన్నమాట బ్యాలెన్సు. ఇంకా ముగ్గంతా వేసేసిన తర్వాత ఇంకప్పుడు దెబ్బ దెబ్బ వర్షం పడిపోయింది, ముగ్గంతా పోయిందండి. వేసిన కొంచెం సేపు కూడా ఉండలేదన్నమాట. సో ఇంకా బట్టలు అవన్నీ ఆరేసేసిన తర్వాత నేనైతే ఇంకా అన్నం తింటున్నాను. ఇంక ఈరోజు అయితే దేవుడికి నైవేద్యంగా, అమ్మవారికి నైవేద్యంగా పొంగల్ చేశాను కదా, ఆ పొంగల్ పెట్టుకొని ఇంకా అలాగే పిల్లల కోసమని పులిహోర చేశాం కదా, అది కూడా కొంచెం ఎక్కువ కొంచెం చేశాను అనమాట. ఇంట్లో కూడా తలా కొంచెం తింటారులే అని చెప్పేసి ఇంకా పులిహోర పెట్టుకొని ఇంకా అన్నం పెట్టుకొని, ఇంక ఇది వచ్చేసి పండు మిరపకాయల పచ్చడి, చి పండు మిరపకాయలు సారీ పచ్చిమిర్చి పచ్చడి అనమాట. ఒట్టి పచ్చిమిరపకాయలు చింతపండు చేసేది. అండ్ ఇది వచ్చి టమాటా కర్రీ. టమాటా కర్రీ అయితే మార్నింగ్ సాయి కాలేజీకి వెళ్ళేటప్పుడే చేశారనమాట, అత్తయ్య చేశారు. ఇంకా అవి వేసేసుకొని ఇంకా మా లంచ్ అయితే ఫినిష్ చేసేసాము. ఆ తర్వాత కొంతసేపు అలా రెస్ట్ అది తీసుకున్నాక ఇప్పుడు టైం వచ్చి ఫోర్ అది అవుతుందన్నమాట టైము. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి తీసుకురావడానికి వెళ్ళబోతున్నారు మామయ్య. ఇంకా వైషు కోసం అయితే చపాతీ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటుందిలే అని చెప్పి తను సెవెన్కి వస్తుంది కదా, ఇంకా చపాతీ చేసేసి ఇంకా చపాతీలోకి ఇంకా జామ్ వేసుకొని అయితే తినేస్తారు మా పిల్లలు. ఇంకా చిన్నోడికి కూడా చపాతీ జామ్ అంటే బాగా ఇష్టం అనమాట. సో ఇక్కడైతే చపాతీ చేసేసి దానికైతే జామ్ కూడా కొంచెమే ఉందండి, అయిపోయింది, తెప్పించాలి. సరే ఉన్న కొంచెం పిండి కలిపిన తర్వాత చూస్తే కొంచెమే ఉందన్నమాట జాము. సర్లే అని చెప్పి ఆ ఉన్న కొంచాన్ని ఇంకా చపాతీ అంతా అలా స్ప్రెడ్ చేసేసాను. మామూలుగా కొంచెం ఎక్కువ వేయమని చెప్తాంటది వైషు అయితే. ఇంకా చిన్నోడు కూడా బాగా ఇష్టంగా తింటాడనమాట చపాతీ జామ్ అంటే. ఇంకా ఉన్న కొంచెమే ఉందని చెప్పాను కదా, ఆ కొంచాన్ని చిన్నగా చపాతీ మొత్తం అప్లై చేసేసాను. ఇంకా అప్పటికే మొత్తం బాటిల్ అంతా తుడిచేసి మరీ పూసాను అనమాట. ముందు చూడలేదు చపా జామ్ అయిపోయిన సంగతి. ఇంకా ఎలాగో చపాతీ చేశాను కదా అని చెప్పి ఉన్న దాంతో అయితే అంతా అలా స్ప్రెడ్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే రోల్ చేసేసి ఇస్తే తినేస్తారనమాట. చిన్నోడైతే మామూలుగా అద్దుకొని తినేస్తాడనమాట వాడైనా. ఇంక ఇట్లా బాక్స్లో ఫుల్గా పట్టదులే అని చెప్పేసి దాన్ని అయితే రెండు పీసులుగా అయితే కట్ చేసేసి ఇంకా వైషుకి అయితే ఇలా స్నాక్ బాక్స్లో అయితే పెట్టేసేసి మా అమ్మకి ఇస్తే ఇంక ఇచ్చేసేసి ఇంకా పిల్లలు ఇద్దరిని తీసుకొని వచ్చేస్తారు ఇంటికి. సో ఇంకా అప్పుడైతే మళ్ళీ బయటికి చూసేసరికి మళ్ళీ వర్షం తుప్పర్లు పడతానే ఉన్నాయి.
ఇంకా కొంచెం వాన తగ్గిన తర్వాత వెళ్ళి తీసుకొస్తే సరిపోద్ది. మరి అంత వానలో వెళ్ళినా వెళ్ళేటప్పుడు తడిచిపోతారు, వచ్చేటప్పుడు తడిచిపోతారులే అని చెప్పి కొంచెం తగ్గినాక, ఎట్లాగో స్కూల్లోనే ఉన్నారు కాబట్టి మనం ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు లేట్గా వెళ్ళినా ఇబ్బంది లేదు. సో ఇంక వర్షం తగ్గినాక వెళ్ళైతే పిల్లల్ని అయితే తీసుకొని వస్తారండి. vlog ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye bye, thanks for watching. Please subscribe.